Paadi Pantalu Channel చూస్తున్నటువంటి రైతు సోదరులకు, సోదరీమణులకు అందరికీ నా నమస్కారాలు. నా పేరు కె వీరాంజనేయులు. నేను కృషి విజ్ఞాన కేంద్రం పందిరిమామిడి డాక్టర్ వైఎస్ఆర్ హార్టికల్చర్ యూనివర్సిటీలో నేను మత్స్య శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ప్రస్తుతం ముందుగా మనం ఈరోజు మాట్లాడుకోబోతున్నటువంటి టాపిక్ ఏంటంటే చేపలు మరియు రొయ్యలతోటి విలువాధారిత ఉత్పత్తుల తయారీలో పాటించవలసిన మెలకువలు. ప్రస్తుతము దైనందిన జీవితంలో పెరుగుతున్న ఆరోగ్య సమస్యలకు గాను ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కూడా చేపలు తినండి, సీ ఫుడ్ అనేది మన హ్యూమన్ డైట్లో చాలా ఇంపార్టెంట్. కాబట్టి దీన్ని గమనించుకొని అమెరికన్ హార్ట్ అసోసియేషన్ వారి యొక్క నిబంధనల ప్రకారము వారానికి 2 సార్లు చేపలను మన ఆహారంలో ఉంచుకోవటం చాలా ఉత్తమమైన పద్ధతి. ఎందుకంటే చాలా అనారోగ్య సమస్యలు మనం ఎదురవుతూ ఉన్నాయి ఈ మధ్య చూసుకుంటే. కాబట్టి వీటన్నిటిని కూడా మనం అధిగమించాలంటే మనము సీ ఫుడ్ అనేది ఖచ్చితంగా మన హ్యూమన్ డైట్లో మనం ఫాలో కావాల్సిందే. నెక్స్ట్ మనకు చేపలను అసలు ఎందుకు తినాలి? చేపలలో పుష్కలంగా దాదాపు 18 నుంచి 22% ప్రోటీన్లు ఉంటాయి. అలాగే 0.5 నుంచి 2.5 వరకు లిపిడ్స్ ఉంటాయి. అదే కార్బోహైడ్రేట్స్ కూడా 0.5% ఉంటాయి. అలాగే మనకు మిగతాది కూడా అన్నీ కూడా మినరల్స్, ఇంపార్టెంట్ మినరల్స్ కానీ విటమిన్స్, ముఖ్యంగా vitamin A, D, E, K vitamins అనేది ఉంటాయి. అలాగే మనకు జింక్ కానీ, కాల్షియం కానీ, ఫాస్ఫరస్ కానీ ఇలాంటివన్నీ కూడా ఎన్నో మానవుడికి ఆహారంలో మనకి ఉపయోగపడే ఎన్నో ఇంపార్టెంట్ విటమిన్స్, మినరల్స్ ఉండటం వల్ల అందుకే దీన్ని చేప అనేది మన మానవుడి యొక్క ఆరోగ్యంలో చాలా ప్రాముఖ్యత సంతరించుకుంది. కాబట్టి దీన్ని మనం దృష్టిలో పెట్టుకొని మనము చేపలను కూడా మనము వీక్లీ వన్స్ కానీ ట్వైస్ కానీ మనం తీసుకోవటం ఎంతైనా అవసరం పడింది. అయితే ఈ మధ్యకాలంలో చేపలను చాలామంది ఏంటంటే తినకపోవటానికి ఒక 3 కారణాలు ఉన్నాయి. నెంబర్ 1 ఏంటంటే చాలామంది కూడా ఏంటంటే స్మెల్, కొంచెం స్మెల్ అంటే బాగా వాసన రావటం వల్ల కొంచెంమంది ఈ కన్జ్యూమర్స్ ప్రిఫర్ చేయలేకపోతున్నారు. నెంబర్ 2 ఏంటంటే ఈ చేపలు కానీ రొయ్యలు కానీ మనం ముఖ్యంగా గమనిస్తూ ఉంటుంటే బయట రోడ్ల పక్కన లేకపోతే మురికి కాలువలు, డ్రైనేజ్ పక్కన అక్కడ వాళ్ళు అమ్మకాలు చేస్తున్నారు. దాన్ని చూసి కూడా చాలామంది కన్జ్యూమర్స్ ప్రిఫర్ చేయటం లేదు. మూడోది ఏంటంటే ముళ్ళులు, చేపలలో మన ఏంటంటే ముళ్ళులు ఉంటాయి, ఆ ముళ్ళు కుచ్చుకుంటాయేమో అని చెప్పి చాలామంది కూడా అదొక ఫోబియా అనమాట. ఆ ఫోబియా వల్ల కూడా చాలామంది తినటం లేదన్నమాట, ప్రిఫరబుల్ చేయకపోవడానికి కూడా ఈ 3 కారణాలు. అయితే ఏంటంటే ఈ 3 కారణాలు మనం అధిగమించాలంటే ముఖ్యంగా ఏంటంటే చేపలను డైరెక్ట్గా తీసుకోవడం కంటే కూడా దాన్ని ఇండైరెక్ట్గా అంటే చేపలతోటి విలువాధారిత ఉత్పత్తులు తయారు చేసుకొని తద్వారా కూడా మనం ఒక స్నాక్స్ ఐటెం లాగిన మనం తీసుకున్నట్టయితే అది మనము చేపలను మన డైట్లో అలవర్చుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి ఏంటంటే మనకు ఈ చేపలతోటి విలువాధారిత ఉత్పత్తులు అనేది చాలా ముఖ్యమైన ఇది అనమాట. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మనం చూసుకుంటే ఈ చేపలతోటి విలువాధారిత ఉత్పత్తులు అనేది చాలా ఆర్థికంగా గాను, తర్వాత ఈ సీ ఫుడ్ అనేది ఆఫ్టర్ కోవిడ్ తర్వాత మనం ఈ కోవిడ్ తర్వాత చూసుకుంటే ఈ సీ ఫుడ్ ప్రాముఖ్యత అనేది చాలా ముఖ్యంగా సంతరించుకుంది మానవుడి యొక్క ఆహారంలో. అంతేకాకుండా కూడా అవగాహన అంటే ఆరోగ్యం పైన అవగాహన రావటం వల్ల కూడా చాలామంది సీ ఫుడ్ను ఎక్కువగా ఉండి ఈ మధ్యకాలంలో చేపలతోటి మనం తీసుకున్నందువల్ల ముఖ్యంగా చర్మ సమస్యలు కానీ, విటమిన్ ఏ దాంట్లో ఉండటం వల్ల కంటి సమస్యలు కానీ, లేకపోతే ముఖ్యంగా దాంట్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ మన అంటే ఈపీఏ ఎకోసా పెంటనోయిక్ యాసిడ్, తర్వాత డైకోసా హెక్సనోయిక్ యాసిడ్ డిహెచ్ఏ అనే ఈ ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఇంపార్టెంట్ ముఖ్యమైన ఉండటం వల్ల ఏంటంటే ఈ కార్డియోవాస్కులర్ హృదరోగ సమస్యల నుంచి కూడా మనం బయటపడవచ్చు. అలాగే మనకు విటమిన్ డి కానీ, కీళ్ళ సంబంధం కానీ, క్యాన్సర్ కానీ, ఇట్లా మనకు మహిళల్లో అయితే ఇంకా ఎన్నో మన రకాలటువంటి వాళ్ళకు ఈ గర్భిణీ స్త్రీలకైతేమి, తర్వాత ఇట్లా అన్ని రకాల మానవులకు అంటే పురుషులకైతేమి, మహిళలకైతేమి, చిన్నపిల్లలకైతేమి ఇలాంటి ఆరోగ్యానికి ముఖ్యంగా మన డైట్లో తీసుకోవాల్సిన ఎంతైనా చేపలను ఉందన్నమాట. అయితే దీంట్లో వినియోగించుకొని మనం విలువాధారిత ఉత్పత్తులు ఫామ్లో తీసుకుందామా, లేకపోతే రా ఫిష్ డైరెక్ట్గా అంటే చేపలను కర్రీ చేసుకొని కానీ లేకపోతే ఫ్రై చేసుకొని కానీ తినటం అనేది కూడా మనము చేసుకోవచ్చు. అయితే ముఖ్యంగా మనం ఈరోజు మాట్లాడుకుంటుంది ఈ చేపలతోటి విలువాధారిత ఉత్పత్తులు అనేది చాలా ముఖ్యమైన ఇప్పుడు మంచి డిమాండ్. ఎందుకంటే మార్కెట్లో చాలా అధిక డిమాండ్ ఉన్న ఇప్పుడున్న బిజినెస్లలో ఏంటంటే చాలామంది మహిళలు అయితేమి, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మహిళలు అయితేమి, తర్వాత ఎంటర్ప్రెన్యూర్స్ అయితేమి, తర్వాత ఈ మధ్య యువత, ఎస్పెషల్లీ యువత వాళ్ళకైతే ఇది ముఖ్యంగా మనం గమనించేసిందంటే సీ ఫుడ్ బిజినెస్ చాలా బ్రహ్మాండంగా ఉంది. ముఖ్యంగా అయితే మీకేంటంటే ఎలాంటి మనకు చేపలతోటి ఏ ఏ పదార్థాలు మనం తయారు చేసుకోవచ్చు, చేపలతో తయారు చేసుకోగలిగిన ముఖ్యమైన పదార్థాలు ఏంటంటే చేపను ఏంటంటే ముఖ్యంగా చాలా పెరిషబుల్ నేచర్, ఎందుకంటే త్వరగా చెడిపోయే వస్తువు కాబట్టి దాన్ని కొంచెము చేపల పట్టుబడి కానించి కూడా మళ్ళీ తర్వాత మనము వాల్యూ యాడెడ్ అంటే విలువాధారిత ఉత్పత్తులు తయారు చేసుకునే వరకు కూడా చాలా హైజీనిక్ కండిషన్లో ఉంచాలా. అంటే దాని పట్టుబడిలో కానీ లేకపోతే దాని యొక్క పట్టుబడి సమయంలో పాటించవలసిన ప్రీ ప్రాసెసింగ్ మెథడ్స్ అయితేమి, తర్వాత పోస్ట్ ప్రాసెసింగ్ మెథడ్స్ అయితే, ప్రాసెసింగ్ మెథడ్స్ అయితేమి, ఇవన్నీ కూడా మనము కరెక్ట్గా సరైన గైడ్లైన్స్ ప్రకారం మనకి ఇచ్చిన హ్యాసప్ గైడ్లైన్స్ కానీ మనం పాటించి ఇచ్చినట్టయితే మనకు the best ముఖ్యమైన విలువ ఆధారిత పదార్థాలు మనం తయారు చేసుకోవచ్చు. ముఖ్యంగా మనకు చేపలతోటి తయారు చేసుకోగలిగిన విలువ ఆధారిత ఉత్పత్తులు ఏమేమి ఉన్నాయి ముఖ్యంగా చూసుకుంటే నెంబర్ 1 పచ్చళ్ళు, చేప పచ్చళ్ళు కానీ, చేపలతోటి పచ్చళ్ళు మరియు రొయ్యలతోటి పచ్చళ్ళు. అంటే ఈ చేప పచ్చళ్ళు ఈ మధ్యకాలంలో చేప పచ్చళ్ళు కానీ రొయ్య పచ్చళ్ళు కానీ అంటే చేపలతోటి కూడా కొరమీన్తోటి మనం చేప పచ్చళ్ళు పెట్టుకోవచ్చు, పికిల్స్. తర్వాత నార్మల్గా మన రోహు శీలావతితో కానీ, లేకపోతే కట్ల చేపతో కానీ, లేకపోతే మీకు గురకలు అంటే మనకు తిలాపియా చేపతో కానీ చాలా తక్కువగా అంటే రా మెటీరియల్ తక్కువగా లభ్యమయ్యే చేపల నుంచి కూడా అన్నింటిని కూడా మనము చేపల యొక్క పికిల్స్కు మనము చేపలను వాడుకోవచ్చు. ఇంకా దీనివల్ల ఏంటంటే ఈ మధ్యకాలంలో చాలామంది కూడా ఈ ఊరగాయలు మనం ఎలా పెట్టుకుంటామో అలాగనే చేప పచ్చళ్ళు కూడా చాలా ప్రాముఖ్యత సంతరించుకుంది. ఈ మధ్యకాలంలో విదేశీకి కూడా పంపించడానికి చాలామంది ఇష్టపడుతున్నారు. అంతేకాకుండా ఈ చేపలు రొయ్య పచ్చళ్ళు కాకుండా మనకు మిగతాది స్నాక్స్ ఐటమ్ ఎస్పెషల్లీ అంటే చూసుకుంటే ఫిష్ ఫింగర్స్ కానీ, ఫిష్ బాల్స్ కానీ, ఫిష్ పాపడ్స్ కానీ, మనం వెజ్ పాపడ్స్ ఎలా తింటామో మనకు డైలీ వాటిని కూడా వెజ్ మన ఫిష్ పాపడ్స్ కానీ, మన ఈవినింగ్ స్నాక్స్లో అయితే ఫిష్ సమోసా కానీ, ఫిష్ వేపర్స్ అంటే ఫిష్ వడియాలు కానీ, ఇలా ఎన్నో రకాల స్నాక్స్ ఐటమ్స్ కానీ తయారు చేసుకోవచ్చు. అలాగే కొన్ని దీంట్లో కూడా బ్యాటెడ్ అండ్ బ్రెడెడ్ ప్రోడక్ట్స్ అంటే మనకు ఈ ఫిష్ బాల్స్ కానీ, ఫిష్ మన కట్లెట్స్ కానీ, ఫిష్ ఫింగర్స్ కానీ, ఇవి ఏంటంటే ఇవన్నీ కూడా మనకు బేకరీలో లభ్యమయ్యే పదార్థాలు అన్నమాట. అంటే ఫిష్ సమోసా అయితేమి, తర్వాత ఫిష్ నూడిల్స్ కానీ, ఫిష్ చట్నీ పౌడర్ కానీ, చేపలతోటి ఇలా ఎన్నో ఆల్మోస్ట్ ఒక 20 నుంచి 25 విలువాధారిత ఉత్పత్తులు అనేది మనం రెడీ చేసుకోవచ్చు. అలాగే రొయ్యలతోటి అయితే రొయ్యల పచ్చడి కానీ, తర్వాత రొయ్యల ఫ్రై కానీ, తర్వాత మీకు రొయ్యలతోటి మనకు రొయ్యల చట్నీ పౌడర్ కానీ, తర్వాత ఫింగర్ ఇది కానీ, తర్వాత ఈ మధ్యకాలంలో ఫిష్ బిర్యానీ కూడా చాలా ఫేమస్ కొన్ని ప్రాంతాలలో. ఎందుకంటే చాలా రేరుగా దొరుకుతుంది మీకు మన హోటల్స్లో కానీ రెస్టారెంట్లో కానీ చాలా రేరుగా దొరుకుతుంది. ఈ ఫిష్ బిర్యానీ కూడా ఏంటంటే చాలా ముఖ్యంగా చాలా చేసుకుంటే మంచి బిజినెస్ అనేది ఈ ఎవరైతే ఈ మహిళలు కానీ యువత కానీ ఇలాంటివన్నీ కూడా ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ రకరకాల పదార్థాలను గిన మీరు గిన తయారు చేసుకొని మీరు వాటిని గిన మనకు ముఖ్యంగా ఏంటంటే మీరు ఈ విలువాధారిత ఉత్పత్తులు తయారు చేసేటప్పుడు మీకు రా మెటీరియల్ దగ్గర నుంచి కూడా, అంటే మనకు రా మెటీరియల్ కొనేటప్పటి నుంచి కూడా తర్వాత అన్నీ కూడా హైజీనిక్, అంటే ముఖ్యంగా మనం గమనించాల్సింది ఏంటంటే మనకు వాటిని క్లీనింగ్ కానీ, తర్వాత హ్యాండిలింగ్ కానీ, క్లీన్ చేసేటప్పుడు కానీ, తర్వాత వాటిని హ్యాండిలింగ్ చేసేటప్పుడు కానీ, తర్వాత ముఖ్యంగా ఏంటంటే మనకు విలువాధారిత ఉత్పత్తులలో మీకు పరిశుభ్రంగా అనేది చాలా పాటించాలి, హైజీనిక్ అనేది పాటించాలి. ఎందుకంటే హైజీనిక్ లేకపోతే ఫుడ్ ఐటెం కాబట్టి త్వరగా చెడిపోవటానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దీన్ని గమనించి మీరు ఏంటంటే ముఖ్యంగా మీరు ఒక మన FSSI అంటే దాన్ని కూడా పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఏదైనా ఫుడ్ బిజినెస్ అనేది FSSI licence అనేది పొందటం చాలా ఆవశ్యకము. మీరు అందరూ కూడా దాన్ని తీసుకోవాలి. ఎవరైతే యువత కానీ రేపు మహిళలు కానీ ఎవరన్నా ఇలాంటి సీ ఫుడ్ బిజినెస్ చేయాలనుకునే వాళ్ళు మీకు ఇవన్నీ కూడా చేసుకోవచ్చు. అలాగే ఏంటంటే ముఖ్యంగా వాటిల్లో నాణ్యమైన రా మెటీరియల్స్ వాడాలి. ఎందుకంటే నాణ్యమైన రా మెటీరియల్స్ వాడినప్పుడు సపోజ్ మీరు ఈ నేను చెప్పిన ఈ విలువాధారిత ఉత్పత్తులలో వాడే నూనె కానీ, లేకపోతే వాటిలో పోపు కానీ, అంటే చిల్లీ పౌడర్ కానీ, సాల్ట్ కానీ, ఇలాంటి ఏదైతే ఈ రా మెటీరియల్స్ ఉన్నాయో ఇవన్నీ కూడా ఏంటంటే ఒక క్వాలిటీ రా మెటీరియల్స్ వాడితే మీకు ఫైనల్ ప్రోడక్ట్ కూడా అంత క్వాలిటీగా ఉంటుంది, అంత హైజెనిక్ కూడా ఉంటుంది. మీరు చేసేటప్పుడు మహిళలు ఎస్పెషల్లీ వాళ్ళు మనం హెడ్ క్యాప్స్ కానీ, తర్వాత గ్లౌజెస్ కానీ, తర్వాత వాళ్ళు వాడే యుటెన్సిల్స్ పాత్రలు కానీ, తర్వాత వాళ్ళు వాడే ప్యాకింగ్ సిస్టమ్ కానీ, ప్యాకింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా మీరు గమనించుకోవాలి మీరు తయారు చేసేటప్పుడు. అంతేకాకుండా దాని మీద ఆ ప్యాకెట్ మీద కూడా మీరు బెస్ట్ ఒక అట్రాక్టివ్ ప్యాకేజింగ్ అంటే దాని మీద న్యూట్రిటివ్ ఏమేమి ఉన్నాయి, ప్రోటీన్ ఎంత ఉంది, క్యాలరీస్ కానీ, తర్వాత లిపిడ్స్ కానీ, దాని యొక్క ప్రాక్సిమేట్ కాంపోజిషన్, ప్రాక్సిమేట్ కాంపోజిషన్ ఏమైనా దాని మీద మెన్షన్ చేయాలి. తర్వాత మనకు మ్యానుఫ్యాక్చర్ డేట్ కానీ, తర్వాత దాన్ని ఎక్స్పైరీ డేట్ కానీ, ప్రైస్ కానీ, ఇవన్నీ కూడా చాలా చక్కగా దాని మీద అన్నీ చేయాలి. ఏ ఫిష్తో తయారు చేశారు రా మెటీరియల్ కానీ ఇన్ఫర్మేషన్ కూడా చేయాలి. అంతేకాకుండా మార్కెట్లో మీరు ఈ మధ్యకాలంలో డిజిటల్ మార్కెటింగ్ అనేది మీ అందరికీ తెలిసిందే. డిజిటల్ మార్కెట్ మీరు గిన చేసుకొని ఈ మధ్య చాలామంది కూడా బ్రహ్మాండంగా ఈ సీ ఫుడ్ బిజినెస్ జరుగుతూ ఉంది. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో లైవ్ ఫిష్, ఈ లైవ్ ఫిష్ అనేది కూడా చాలామంది ఈ మధ్య ఇంతకుముందు ఐస్ ఫిష్ తినేవాళ్ళు ఈ మధ్య లైవ్ ఫిష్ కూడా చాలా బ్రహ్మాండంగా కూడా జరుగుతూ ఉందన్నమాట. కాబట్టి ఈ మార్కెట్ ట్రెండ్ చూసుకుంటే ఈ మధ్య కాలంలో మనకు రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ promotion of the fish in human diet అంటే మనకు మానవుని యొక్క ఆహారంగా చేపను పెంపొందించడానికి యొక్క ఆవశ్యకతను పెంపొందించడానికి ఎన్నో కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. అలాగే మా కేవీకే నుంచి కూడా మేము రైతు సోదరులకు, రైతు మన ఈ మన ట్రైబల్ మహిళలకు కూడా మేము ఎన్ని కూడా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఇచ్చి ఒక ఎంటర్ప్రెన్యూర్ మేము డెవలప్ చేసాము. ఇలా ఎంతమందో వచ్చి ఈ మధ్యకాలంలో ఎంటర్ప్రెన్యూర్ డెవలప్ అయిపోయి వాళ్ళు స్వతహాగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే శక్తి కూడా ఉంది. ఎస్పెషల్లీ మహిళలు, నిరుద్యోగ యువత దీన్ని సీ ఫుడ్ బిజినెస్ని మీరు ఎంచుకోవచ్చు. అంతేకాకుండా మిగతా ఏంటంటే ఈ మధ్యకాలంలో కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ మధ్యకాలంలో మనకు ఈ హైజెనిక్ రిటైల్ అవుట్లెట్స్ కానీ, ప్రాసెసింగ్ ప్లాంట్స్ అయితేమి, తర్వాత రకరకాల స్కీములు ఉన్నాయి. ఈ NFD National Fisheries Development Board వారు కూడా వాళ్ళకు మనకు ఇవన్నీ కూడా value addition of fish products మీద దాన్ని కూడా చిన్న చిన్న యూనిట్స్ కానీ, ఈ ఫిష్ రిటైల్ యూనిట్స్ కానీ, కియోస్క్ కానీ, ఇలా ఎన్నో పథకాలు ఉన్నాయి. కాబట్టి వీటన్నిటిని కూడా వినియోగించుకొని నేను చెప్పేదంటే మహిళలు కానీ నిరుద్యోగ యువత కానీ వినియోగించుకొని ఈ సీ ఫుడ్ ప్రమోషన్ మనం ప్రమోట్ చేయాలి. అలాగే రోజు మీరు తినాలి, మీరు తినిపించాలి, అలాగే మీరు ఆర్థికంగా నిలదొక్కుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి Paadi Pantalu Channel వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.